MFSN న్యూస్కి స్వాగతం. మెదక్ జిల్లా తూప్రాన్ మండలం యావపూర్లో ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలను గ్రామ యువకులు, గ్రామస్తులు జరుపుకున్నారు. గ్రామ పంచాయతీ ఆవరణలో జాతీయ జెండాను ఆవిష్కరించి గౌరవ వందనం చేశారు. ఈ సందర్భంగా గత 3 సంవత్సరాలుగా గ్రామ అభివృద్ధిని, శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని ప్రాథమిక పాఠశాలలో స్వాతంత్ర గణతంత్ర వేడుకలలో అవసరం కలిగిన సౌండ్ సిస్టమ్ను నాయకుడు, సంఘ సేవకుడు కుతాడి నరసింహులు ప్రాథమిక పాఠశాల సిబ్బందికి విరాళంగా అందించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకుడు ఎంజాల స్వామి మాట్లాడుతూ గత కొంతకాలంగా గ్రామంలో అసౌకర్యంగా ఉన్న ప్రతి చోట నేనున్నానంటూ కావలసిన వనరులను సమకూరుస్తూ సహాయాన్ని అందిస్తున్నాడని గ్రామ నాయకుడు ఎంజాల స్వామి వారిని అభినందించారు. ఈ సందర్భంగా కుతాడి నరసింహులు శాలువాతో ఘనంగా సన్మానించి సత్కరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు మాజీ ఎంపీటీసీ ఎంజాల స్వామి, చెట్లపల్లి రామస్వామి, శంకర్ రెడ్డి, ఎంజాల భిక్షపతి, నీళ్ల నాగరాజు, బక్కని లక్ష్మణ్, ఉపాధ్యాయులు, చిన్నారులు తదితరులు పాల్గొని విజయవంతం చేశారు.
దగ్గర కవర్ దగ్గర.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.